కౌంటింగ్ తేదీకి కౌంటింగ్ తేదీ మొదలైపోయింది. అంటే కౌంట్ డౌన్ మొదలైపోయింది. జూన్ ఒకటిన ఎగ్జిట్ పోల్స్ వెలువడి కానున్నాయి. జూన్ నాలుగున కౌంటింగ్ జరగనుంది. గెలుపు మీద వైసీపీ tdp కూటమి ధీమాగా ఉన్నాయి. కానీ అసలు గెలిచేది ఎవరు అనే దాని మీద టెన్షన్ పెరుగుతోంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది కంటే ఎక్కువ సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. విదేశాలకు వెళ్లిన చంద్రబాబు ఈ రోజు రాష్ట్రానికి వచ్చేశారు. పార్టీ నేతలతో రావడం రావడమే సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఫలితాల మీద కూడా ఆయన మాట్లాడారు. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు విదేశాల నుంచి తిరిగి వస్తూ కీలక నిర్ణయాన్ని తీసుకు పోలింగ్ పూర్తయిన తర్వాత అమెరికా వెళ్లారు. అమెరికాకి ఆరోగ్య పరీక్షల నిమిత్తం చంద్రబాబు వెళ్లారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో రీసెంట్ గా ఆయన తిరిగి వస్తూ ఉండడంతో భారీ ఎత్తున స్వాగతం కూడా పలికారు. దాదాపు పది రోజుల పైగా విదేశాల్లో ఉన్న చంద్రబాబు ఈ రోజు రాష్ట్రానికి చేరుకోవడంతో తెలుగుదేశం నేతలు ఆయన్ని కలిసేందుకు ఉత్సాహపడ్డారు. చంద్రబాబు అమరావతిలో పార్టీ నేతలతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఎన్నికల పోలింగ్ తర్వాత వారణాసికి వెళ్ళినటువంటి చంద్రబాబు అక్కడ ఒక మీడియా సంస్థతో ఆంధ్రప్రదేశ్లో గెలుస్తున్నామని చాలా కాన్ఫిడెంట్ గా చెప్పారు. ఆ తర్వాత ఎక్కడ ఎన్నికల ఫలితాల మీద అంచనాలు వెల్లడించలేదు. ప్రతిసారి ఎన్నికల తర్వాత tdp నాయకత్వం ఎన్నికల్లో తమ పార్టీ గెలుపు అవకాశాల మీద మాట్లాడడం జరిగేది. కానీ ఈసారి అందుకు భిన్నంగా చంద్రబాబు ఎక్కడ ఎన్నికల ఫలితాలు తమ గెలుపు అవకాశాల మీద మాట్లాడకపోవడంతో పార్టీలో మరింత టెన్షన్ వచ్చింది. అటు జగన్మోహన్ రెడ్డి ఐపాక్ సమావేశంలో రెండు వేల పంతొమ్మిది కంటే ఎక్కువ సీట్లు సాధిస్తామని విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. జగన్ చెప్పిన లెక్కల మీద tdp నేతలు స్పందించకపోవడంతో మరింత ఉత్కంఠ అయితే రేగింది. దాంతో చంద్రబాబు నాయుడు tdp ముఖ్య నేతల మీద మాత్రం గెలుపు ధీమాతో ఉన్నారు. చంద్రబాబుతో టచ్ లో ఉన్న నేతలు గెలుపు ఖాయమనే విశ్వాసంతో కనిపిస్తున్నారు. చంద్రబాబు కూడా అదే నమ్మకంతో ఉన్నారు. విదేశీ పర్యటనలో సైతం చంద్రబాబు పోలింగ్ సరళ మీద సర్వే సంస్థలు ఇచ్చే నివేదికల మీద కసరత్తు చేశారు. అదేవిధంగా అధికారంలోకి రావడం మీద చంద్రబాబు ముఖ్య నేతలతో స్పష్టత ఇచ్చారు అనేటువంటి మాట కూడా వినిపిస్తోంది. కూటమి గెలుపు భవిష్యత్తు ప్రణాళికలను చంద్రబాబు విచారించనున్నారు. దీంతో చంద్రబాబు ఒక భారీ మీటింగ్ పెట్టబోతున్నారని, ఖచ్చితంగా ఆయన గెలుపు మీద కాన్ఫిడెంట్ గా ఉన్నారని తెలుస్తుంది. మీకేమనిపిస్తుంది? ఏపీలో కూటమి గెలిస్తే ఎన్ని సీట్లు రావాలనుకుంటున్నారు, వస్తాయనుకుంటున్నారు? జగన్ గెలిస్తే ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు? కామెంట్ చేయండి. రేపొద్దున ఎలక్షన్స్ వచ్చిన రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీరు చెప్పింది కరెక్టా కాదో చూద్దాం.